Kurnool జిల్లా ఎమ్మిగనూరు రాజకీయాలపైన స్పందించేందుకు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి తనయుడు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గతంలో మీ ఫాదరు ఎమ్మిగనూరు చేసినటువంటి కృషి, మీరు గతంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి అభివృద్ధి, వైసీపీ అధికారంలోకి వచ్చినాక అభివృద్ధి ఏం తేడా ఏముంది, ఎట్లుంది పరిస్థితి?
ఈరోజు కూడా నందమూరి తారక రామారావు గారు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేతగా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఎమ్మిగనూరులో ఈ రోజు వరకు ఈ కార్యక్రమం మేము చేశామని చెప్పుదగినటువంటి ఒక్క కార్యక్రమాన్ని వైసీపీ చూపించగలిగితే చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు పట్టాలు ఇచ్చిన, అదే రకంగా తాగునీటికి సంబంధించినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలని నెరవేర్చిన, అదేవిధంగా రోడ్లు కానీ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేసిన గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈరోజు మీరు చూస్తే దాదాపుగా కర్నూలు పశ్చిమ ప్రాంతానికి గతంలో నా తండ్రి గారు ఉన్న రోజున గురు రాఘవేంద్ర ప్రాజెక్టు రైతుల కోసం లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే, ఈరోజు కర్నూలు పశ్చిమ ప్రాంతానికి అత్యంత కీలకమైనటువంటి జీవనాడైనటువంటి ఆర్డీఎస్ రైట్ కెనాల్, దాన్ని రాయలసీమ బిడ్డగా రెండు వేల కోట్లతోటి ఆ ప్రాజెక్టును శాంక్షన్ ఇచ్చి టెండర్ పిలిపిస్తే రివర్స్ టెండరింగ్ పేరు మీద జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ద్రోహిగా ఈరోజు ఆ ప్రాజెక్టుని పక్కన పెట్టడం జరిగింది. ఈ రకంగా నేను చెప్పుకుంటూ పోతే అనేక వర్గాలకు, ఇటు చేనేతలు కావచ్చు, వాల్మీకులు కావచ్చు, కురువలు కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, అన్ని వర్గాలకు కూడా, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కావచ్చు, ప్రతి ఒక్క అభివృద్ధి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ హయాంలోనే అధికారంలో జరిగిన తప్ప ఈ రోజుకి శాశ్వతంగా నందమూరి తారక రామారావు గారు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు ప్రజల గుండెల్లో ఉన్నారంటే వారు చేసినటువంటి అభివృద్ధి, వారు చేసినటువంటి మంచి, వారు చేసినటువంటి కార్యక్రమాల వల్ల అని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ప్రధానంగా ఇప్పటికే వైసీపీ చెప్పింది, ఇప్పుడు కర్నూలు జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు స్వీప్ చేశాము, ఖచ్చితంగా భవిష్యత్తులో కానీ క్లీన్ స్వీప్ చేస్తాము. ఎక్కడ కూడా TDP కి గతంలో చెప్పిన దానికి ఇప్పుడు తేడా ఉంది, మొత్తం హైడ్రామా ఆడుతుంది, అందులో భాగంగా ఈసారి క్లీన్ స్వీప్ చేస్తామని చెప్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు, పాదయాత్ర చేసి నేల మీద నడిచాడు, రోడ్ల మీద నడిచాడు. ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తప్పను మడమ తిప్పను అని అనేక హామీలు ముద్దుల వర్షం కురిపించి ఈరోజు అన్ని వర్గాల మీద కూడా గుద్దులు గుద్దుతున్నటువంటి వైనం. ఇప్పుడు హెలికాప్టర్లు తిరుగుతున్నాడు, పరదాల చాటం తిరుగుతున్నాడు. ఒక్క అవకాశం అంటే రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆ రోజు తల్లి కూతుళ్ళు ఏదైతే వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఒక్క అవకాశం నాకు ఇవ్వాలంటే ప్రజలు నమ్మారు, విశ్వసించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. అన్ని వర్గాలను కూడా సర్వనాశనం చేసి ఇటు రైతులు కావచ్చు, ఇటు యువత కావచ్చు, ఇటు బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు కావచ్చు, ఏ హామీలు అయితే ఇచ్చారో ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదే రకంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులే కాకుండా మందుబాబుల వరకు ఏం చెప్పాడండి జగన్మోహన్ రెడ్డి? మీకు మళ్ళా ఒకసారి గుర్తు చేస్తాను. ఏదైతే నేను ఓటు అడిగే ముందర మందు అనేది వైన్ కానీ ఏదన్నా కానీ ఏ మందు షాపులో లేకుండా చేసిన తర్వాత ఓటు అడుగుతానన్నాడు. మరి అడిగా అడుగుతున్నాడా? మరి ఈరోజు నీళ్లు పారట్లేదు, ఎక్కడ చూసినా నీళ్లు, సాగునీరు లేదు, త్రాగునీరు లేదు, మందు మాత్రం విచ్చలవిడిగా. పోనీ ఆ మందు బాబులన్నా సంతోషంగా ఉన్నారంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి బ్రాండ్ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్ణయించి తాపుతున్నాడు ఈరోజు. ఈ రకంగా ఇన్ని రకాలుగా దాష్టికాలు, దౌర్జన్యాలు, విధ్వంసాలు చేసి అభివృద్ధిని చంపేసి నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని సంక్షేమాన్ని ప్రతి ఇంటికి లక్ష రూపాయలు పడ్డాయి, అంత డబ్బు పడ్డాయని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకు ఎమ్మెల్యేలను మారుస్తున్నాడు? ఎందుకు మీకు అంత భయం? Why not one seventy five దగ్గర నుంచి we have to change one seventy five అనే పరిస్థితికి వచ్చాడు. ఆ వన్ సెవెంటీ ఫైవ్ ఈరోజు ఎమ్మెల్యేలను మార్చడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు నేనేదో మళ్ళీ అధికారంలోకి రాబోతున్నామని. కానీ స్పష్టంగా రాష్ట్ర ప్రజలు, అదే రకంగా ఎమ్మిగనూరు ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ అందరూ డిసైడ్ అయిపోయారు, మార్చాల్సింది ఎమ్మెల్యేని శాసనసభ్యులను కాదు, నిన్నే మార్చాలని డిసైడ్ అయిపోయారు రాష్ట్ర ప్రజలు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ జనసేన సంయుక్తంగా ప్రభుత్వం రాబోతోంది. రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, మీరు ఎన్ని మాటలు చెప్పినా ఒక్కసారి ప్రజలు మోసపోగలరు. రాష్ట్ర తెలుగు రాష్ట్రంలో ముందుగా ఆంధ్ర రాష్ట్రంలో విభజించిన తర్వాత చాలా తెలివైన వాళ్ళు ప్రజలు. నిన్ను నమ్మి ఒక అవకాశం ఇచ్చిన తర్వాత ఎటువంటి పాలన సాగిందో ఐదు సంవత్సరాలు మనం అందరం చూసాం. అమరావతిని చంపేశాడు. కర్నూలుకు చూస్తే మా రాయలసీమకి ఏం చెప్పాడు? న్యాయ రాజధాని అన్నాడు. ఎక్కడుంది హైకోర్టు? కనిపిస్తా ఉందా మీకు ఏమైనా హైకోర్టు? అక్కడ చూస్తే విశాఖపట్నానికి రాజధాని అని చెప్పాడు. అక్కడ ఋషికొండకు బోడిగుండు కొట్టి ఐదు వందల కోట్ల రూపాయలతోటి ప్యాలెస్లు నిర్మించుకొని అక్కడ ప్రజలకు కూడా ఈరోజు తీవ్రమైన ద్రోహం చేసేటువంటి పరిస్థితి. మీరు మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాట తప్పను మడమ తిప్పనని చెప్పిన జగన్మోహన్ రెడ్డి తిప్పినవన్నీ మాటలే, మడమలు తిప్పి మాటలు తప్పి ఈరోజు మొత్తం ప్రజల దగ్గరికి కనీసం గడప గడపకు ఒక ఎమ్మెల్యే ఏదో గొప్పగా చెప్తున్నారు ఆ కార్యక్రమాలు. ఎంతమంది పోయారు, ఎన్ని గడపలను టచ్ చేశారు? ఈరోజు కేవలం మసిపూసి మారాడికాయ చేసే మాటలు నమ్మేటువంటి పరిస్థితులు ప్రజలు లేరు. క్షేత్రస్థాయిలో మీరు చూస్తే ప్రతి ఆడకూతురు, ప్రతి యువత, ప్రతి రైతు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు, ఈరోజు చూస్తున్న అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు అందరూ రోడ్ల మీదకి వచ్చే నిరసన. ఈరోజే ఆరోగ్యశ్రీ మళ్ళా దానికి సంబంధించిన వైద్య సిబ్బంది మొత్తం నిరసనెక్కి రోడ్లు ఎక్కుతున్నారు. ప్రతి వర్గం సిపిఎస్ని ఏమన్నారండి, వారం రోజుల్లో చేసేసిన ఎంత పనన్నా అని చెప్పాడు.
మరి ఏమైంది ఈరోజు? కాబట్టి అన్ని వర్గాలకు గతంలో చెప్పిన మాట నమ్మారు కాబట్టి అన్నీ గెలిచారు. ఈసారి నమ్మే ప్రసక్తే లేదు. పోలవరాన్ని నాశనం చేసిన వ్యక్తిగా, అమరావతిని రాజధాని నాశనం చేసిన వ్యక్తిగా, రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు మొత్తం సర్వనాశనం చేసిన వ్యక్తిగా, ఒక రాష్ట్ర ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలవ నిలబడిపోదలుచుకున్నారు.
ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే టికెట్లు డిక్లేర్ అయినాయని, ఐదు మందికి డిక్లేర్ అయినాయని, దాంట్లో బివి జయనాగేశ్వరరెడ్డి ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మా అధినాయకుడు ఒక పద్ధతి ఉంటుంది. ఏదైనా కానీ నేను ఇన్ఛార్జిగా ఉన్నా, ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎవరికైనా బాధ్యతలు అప్పచెప్పినప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఒక కార్యాచరణ పార్టీలో ఒక పద్ధతి ప్రకారంగా అనేక సర్వే రిపోర్ట్లు కానీ, క్షేత్రస్థాయిలో చేసేటువంటి అన్ని పనులు కానీ, పార్టీ ప్రోగ్రామ్స్ కానీ, దీని మీద ఉన్నటువంటి నేపథ్యం కానీ, చారిత్రాత్మకమైన చరిత్ర కానీ, ఇవన్నీ తీసుకున్న తర్వాత డెఫినెట్గా గెలిచే అభ్యర్థులకు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నాకు ఇచ్చారు అని మీకు చెప్పారని చెప్తున్నారు. నాకు చెప్పిన విధంగానే చంద్రబాబు గారు ఎవరికైతే స్పష్టంగా మాకు ఇంటర్నల్గా చెప్పిన విషయాలతోటి మాకు అవగాహనతోటి ముందుకు పోతున్నాం. రేపు ఫస్ట్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన తర్వాత ఎవరికి ఎవరికి సీట్లు ఎక్కడ కేటాయిస్తారనేది ఒక అధిష్టానం నుంచి వార్త వచ్చిన తర్వాతనే ఇవన్నీ మనకు కన్ఫర్మ్ అయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు కానీ, ఎమ్మిగనూరులో నేను కానీ, ఎమ్మిగనూరు అంటేనే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. కాబట్టి టికెట్ విషయాల్లో ఒక పద్ధతి ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పార్టీ అధిష్టానం కూడా ఒక పద్ధతి ప్రకారంగా ముందుకు పోతుంటుంది. ఊహాగానాలన్నీ ఒకరికి బీసీలు అనడము, ఒకరికి లేదనడము. మాకు ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఈ సందర్భంగా ఎమ్మిగనూరు అనేది టికెట్ కోసం కాదు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మరణించేటప్పుడే నాకు చెప్పినటువంటి ఒక బాధ్యత, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గెలిచినా ఓడినా ఒక బాధ్యతగా ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని చేపట్టినటువంటి వ్యక్తి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. ఈరోజు ముఖ్యంగా రానున్న రోజుల్లో ఒకటే చెప్తున్నాం, క్షేత్రస్థాయిలో నేను పని చేసుకుంటూ పోతున్నా. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయడం, మళ్ళీ మా ఎమ్మిగనూరులో గతంలో మేము చేసిన అభివృద్ధిని ఏదైతే వైసీపీ ఆపిందో ఆ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయే బాధ్యత నా మీద ఉంది.
ఇప్పుడు మీ తండ్రి గారికి ప్రత్యర్థి ఎర్రకోట కేశవరెడ్డి, తర్వాత నీకు ప్రత్యర్థిగా ఎర్ర కేశవరెడ్డి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎర్రకోట కేశవరెడ్డిని మార్చేసి రామాంజనేయులు అనే చేనేత రంగానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చారు. మరి ఎట్లా ఉండబోతుంది మీకు ప్రత్యర్థిగా?
మాచాని వెంకటేష్, రామాంజనేయులు కాదు, మాచాని వెంకటేష్. ఇప్పుడు ఒక విషయం అండి, బీసీల మీద ప్రేమ ఉన్నట్టుండి జగన్మోహన్ రెడ్డి గారికి, కేశవరెడ్డి గారికి ఈరోజు గుర్తొచ్చింది. ఇదే నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎంతమంది బీసీల గొంతులు కోశారు? అదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి అనేక మంది ఆడపిల్లలకు మానభంగాలు చేసి ఈరోజు వాళ్ళని చంపి వాళ్ళ ఆస్తులు విధ్వంసం చేసి ఈరోజు చేనేతకు సంబంధించినటువంటి అనేక ఆస్తులను కొట్టేయాలని చూసినప్పుడు, మరి ఈరోజు ఆ ప్రేమ ఉన్నట్టుండి టికెట్ మీద ఆశ వచ్చినప్పుడు నేను ఒకటి సూటిగా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి కేశవరెడ్డి గారిని కూర్చోబెట్టి ఎవరి చేతిలో మీరు ఓడిపోతారు, ఎందుకు మీకు టికెట్ ఇవ్వట్లేదు దేనికనేది ఆయనకు చెప్పింటారు. ఇప్పుడు ఆయనకు ఓటమికి ఆయన గెలవలేడని చెప్పి, ఆయన కొడుకు గెలవలేడని చెప్పి, ఆయన గెలవలేడని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ చేతిలో ఎమ్మిగనూరులో ఓడిపోతా ఉందని చెప్పి ఇప్పుడు దాన్ని మళ్ళీ మార్చి ఏదో సమీకరణల ఉద్దేశంలో బీసీలకు ఇచ్చామని చెప్పి డ్రామాలు ఆడడం తప్ప ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఇచ్చిన బీసీ కూడా క్లారిటీ లేదు. ఇంకా చర్చలు జరుగుతున్నాయి. దేనికోసం ఈ డ్రామా, హై డ్రామా ఎవరి కోసం చేస్తున్నారు? నిజంగా మీకు ప్రేమ ఉంటే నిజంగా మీకు ప్రేమ ఉంటే రెండు వేల నాలుగులో గతంలో మీరు నా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారితో విభేదించిన రోజు నువ్వు బీసీలకు టికెట్ ఇప్పించాల్సింటారు. ఆ రోజే మీరెందుకు నిలబడ్డారు? మరి మీరెందుకు నిలబడ్డారు? ఆ రోజే బీసీలకు టికెట్ ఇప్పించింటే మీకు నిత్య నిజంగా మీరు బీసీలకు ఎంతో గొప్ప ప్రేమతో మీరు చేసిన వ్యక్తిగా నిలబడిపోయేవారు. మరి పోటీ చేసి గెలిచి మొన్న కూడా రెండు వేల పద్నాలుగులో మీ తనయుడు నా చేతిలో ఓడిపోయిన తర్వాత ఆయన కూడా సా గెలవలేడని చెప్పి రెండు వేల పంతొమ్మిది మీరు వచ్చి నిలబడ్డారు. మరి ఆ రోజన్నా బీసీలకు ఇప్పించాల్సిందే కేశవరెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎందుకు ఇచ్చారు కేశవరెడ్డి గారు ఆ రోజు? ఇది కేవలము బీసీ మంత్రం అని చెప్పి ఇప్పుడు ఏదో డ్రామాలు ఆడుతూ బీసీల్ని మభ్యపెట్టేది. ఒక పక్క గొంతులు కోస్తూ, ఒక పక్క ఆస్తులు ధ్వంసం చేస్తూ పట్టాలు ఇచ్చినటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు టిడ్కో హౌసెస్ దగ్గర, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క సెంటు భూమి ఇచ్చి ఆ సెంటు భూమిలో కోర్టుకు పోయి మేము స్టే తీసుకొని వస్తే దాన్ని విధ్వంసంతో మొత్తం బుల్డోజర్లు పెట్టి కొట్టించి వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇళ్ళు మొత్తం కూల్చినటువంటి వైనం చూసాం ఈ ఎమ్మిగనూరులో. మరి ఆ రోజు బీసీలు గుర్తు రాలేదా? మరి బీసీ రైతులు అనేక మంది ఉన్నారు ఈరోజు, వలసలు పోతున్నారు గ్రామాలు వదిలిపెట్టి. కౌలు రైతులు, బీసీ రైతులు అనేక మంది ఈరోజు నీళ్లు లేక కరువుతో అల్లాడిపోతూ ఆర్డీఎస్ రైట్ కెనాల్ వచ్చింటే ఆ ప్రాజెక్టు ద్వారా ఈరోజు ఫలాలు అందుకునేటువంటి పరిస్థితిలో ఆ ప్రాజెక్టుని చంపి రైతులు మొత్తం గొంతు నొక్కుతూ ఉంటే మోటార్లకు మీటర్లు పెట్టి ఈరోజు రాయలసీమలో సర్వనాశనం చేస్తూ ఉంటే మరి బీసీ రైతులు లేరా? కురువలు లేరా? వాల్మీకులు లేరా? అధిక జనాభా బీసీ రైతులు కానీ బీసీ యువత కానీ అన్ని రంగాలని మీరు బీసీలని అణగదొక్కడానికి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చింది. నేను స్పష్టంగా చెప్తా, కేవలం ఈరోజు మాట్లాడుతున్నారు కానీ అన్ని వర్గాలని ఈరోజు ద్రోహం చేసిన వ్యక్తి ఒక వ్యక్తికి పదవిచ్చి ఆ పదవి ఇచ్చి ఆ పదవి ఇచ్చిన వ్యక్తులు ఈరోజు అధికారంతో దోపిడీ చేశారు తప్ప ఆ జాతికి కానీ బీసీల కులాలకు కానీ వైసీపీ పార్టీ చేసిందంటే ఏమీ లేదు.
ప్రధానంగా మీ నియోజకవర్గంలో TDP కి సంబంధించిన బీసీ నేతలు కానీ టికెట్కు ప్రయత్నం చేస్తామంటున్నారు. మరి బీసీలకు కానీ లేకుంటే మీకు కానీ వస్తే ఎట్లా పని చేయబోతారు?
స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు నా తండ్రి గారు వారసుడు ఎవరంటే మా తాత బాలరెడ్డి గారి పేరు చెప్పరు. ఇక్కడ ఇక్కడ చెప్పేది చేనేత పితామహుడు పద్మశ్రీ పద్మశ్రీ మాచాని సోమప్ప గారి వారసుడు బివి మోహన్ రెడ్డి గారు అని చెప్తారు. అలాగే బివి మోహన్ రెడ్డి గారు ఒక బీసీ రెడ్డిగా మా కుటుంబం ఏంటంటే బీసీ రెడ్డిగా చెప్పుకుంటాం గర్వంగా. ఇటు వాల్మీకులు వస్తే వాల్మీకులు కండువా వేసుకొని, కురవల గొంగళి వేసుకొని, చేనేతల చిట్టి వేసుకొని తిరగలిగినటువంటి దమ్మున్నటువంటి రెడ్లలో కూడా మేము బీసీ రెడ్లమని చెప్పి మమేకమైనటువంటి చరిత్ర మా కుటుంబానిది. ఈరోజు ఎవరైతే బీసీలు గొంతులు కోసినటువంటి వాళ్ళు బీసీ కార్డు పెట్టుకుని ఆడుతున్న డ్రామాలను ఎమ్మిగనూరు ప్రజలు హర్షించరు. ఈరోజు బీసీల కోసం నిజంగా ప్రేమనుంటే నేను చెప్పినట్టుగా గతంలోనే మీరు ఇచ్చి మీరు కూడా త్యాగం చేసి ఉంటే నమ్ముతారు ప్రజలు. ఈరోజు ఇన్ని రకాలుగా అన్ని పోటీలు చేసి అన్ని అధికారులు అనుభవించి చివరి దశలో మీకు రాదన్నప్పుడు ఈరోజు బీసీ కార్డుని పెట్టి డ్రామాలు ఆడడం అనేది రాష్ట్ర ప్రజలే కాదు, ఎమ్మిగనూరు ప్రజలు ఇంకా తెలివైన వాళ్ళు, అందరికీ అర్థమైపోయింది. ఈరోజు బీసీ అంటేనే బీవీ, బీవీ అంటేనే బీసీ. దీంట్లో తెలుగుదేశం పార్టీ మహానుభావుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంలో ఏదైతే బీసీలకు మంచి చేసేటువంటి పార్టీగా, నిజమైన బీసీల సంక్షేమం కోరే పార్టీగా తెలుగుదేశం పార్టీ చరిత్రలో నిలబడిపోయింది. అదే రకంగా మా కుటుంబం కూడా బీసీల పక్షాన, బీసీ వర్గాల పక్షాన నిలబడి పోరాడినటువంటి కుటుంబం. ఈరోజు ఎవరు ఎన్ని డ్రామాలు ఆడినా రాష్ట్ర ప్రజలతో పాటు ఎమ్మిగనూరు ఇది ఇదంతా ఎంతవరకు అంటే కేవలం ఈరోజు ఈ బీసీ కపట ప్రేమని వైసీపీ తెరలేపడం వల్ల. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఆశిస్తారు. ప్రజాక్షేత్రంలో అన్నప్పుడు ఏ పార్టీలోనైనా ఎవరైనా పోయి అడగొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇక్కడ ఎవరు గెలవగలరు, నేను అదే చెప్పాను, ముందుగానే చెప్పాను, ఎవరు గెలవగలరు, ఎవరికి పట్టుంది, ప్రజల్లో ఎవరికి మంచి పేరుంది, ఇవన్నీ చూసిన తర్వాత టికెట్ అనే విషయం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు.
ఇది మొత్తం ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి బివి మోహన్ రెడ్డి బీసీ నేతగా, బీసీ నాయకునిగా కలుపుగోలుగా ఉన్నాడు. ఆయన ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి, అదేవిధంగా తాను చేసినటువంటి అభివృద్ధే తనను భవిష్యత్తులో గెలిపిస్తుంది. చంద్రబాబు నాయుడు కూడా ఏవైతే సర్వేలు ఉన్నాయి, ఏదైతే ప్రజల్లో నిత్యం తిరుగుతూ ఉన్న వ్యక్తులకే టికెట్ కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ బీసీ కార్డు పేరుతో ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచన చేస్తుంది. ఇక్కడ బీసీ కుటుంబం అంటేనే బివి మోహన్ రెడ్డి, జయనాగేశ్వర రెడ్డి కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రం చంద్రబాబు నాయుడు అధిష్టానం కూడా తనకే అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందని, మరింత అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా TDP పార్టీ ఎమ్మిగనూరులో పసుపు జెండా ఎగరేస్తేనే అభివృద్ధి జరుగుతుంది తప్ప ఈ పది సంవత్సరాల గతంలో ఏదైతే ఎమ్మెల్యేగా ఉండి తర్వాత ఆయనే ఉన్న సందర్భంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదు. గతంలో నేను మా తండ్రి చేసిన అభివృద్ధి ఎమ్మిగనూరు జరిగింది తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదనేది బివి జయనాగేశ్వరరెడ్డి చెబుతున్న పరిస్థితి. ఇది మరి భవిష్యత్తులో ఎమ్మిగనూరుకు సంబంధించి TDP అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో వేచి చూద్దాం. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, Ten TV, Kurnool జిల్లా ఎమ్మిగనూరు నుండి.